హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనసారా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు కొంచెం సొరకాయతో కొంచెం sorakaya garelu వేద్దామని ఒక చిన్న ముక్క తీసి పెట్టాను. ఒక చిన్న ముక్కలో కొంచెం పాలు పోసి కూర వండేసి పిల్లలకి బాక్సులు పెట్టాను. మామిడికాయని తురిమి పచ్చడి కలిపానండి. రాగి జావ చేశాను, తాగేసి వెళ్ళిపోయారు. పాలు కూడా కాగబెట్టేశాను. ఇంకా కాకరకాయ పులుసు చేస్తున్నానండి మధ్యాహ్నం కూరలోకి. చింతపండు కూడా నానబెట్టుకున్నాను. అలాగే టిఫిన్ వేసుకుంటున్నా నేను. ఇవాళ మాది దోశ వేస్తున్నా. టైం వచ్చేసి చాలా అయిందండి, 9:40 అయిపోయింది. ఇవాళ లేట్ అయింది. టిఫిన్ తిన్నాక ఇవి కాకరకాయలు కోసుకొని sorakaya garelu వేసేసి చూపిస్తా. ఎండ చూసారా ఎట్లా వస్తుందో? నా స్టవ్ని కనపడిస్తలేదండి, అంత ఎండ వస్తుంది, బాగా వేడి అవుతుంది. దోశ వేసుకుంటున్నా. మామిడికాయ తురుము పచ్చడి చాలా బాగుందండి. పొద్దుగాల చేసిన, వాళ్ళకు కొంచెం బాక్స్లో వేసిన, నేను కొంచెం దోశలో వేసుకుంటున్నా. అంతే, తినేస్తున్నా నేను. టిఫిన్ తినేసాక వంట చేస్తానండి. సొరకాయని చెక్ తీసుకొని ఇలా పెట్టుకున్నానండి. నాది లేత ఇత్తులే, ఇత్తులు తీసుకునే పని లేదు. ముదిరి అయితే ఇత్తులు తీసుకోవాలి. దీనిలో కావాల్సినవి ఒక 5 పచ్చిమిరపకాయలు కట్ చేశాను, ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, 2 రెమ్మలేమో కరివేపాకు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. అలాగే ఒక స్పూను పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నా. ఇప్పుడు దీన్ని తురుముకున్నా చూపిస్తానండి. వేసాను సొరకాయని, చూసారా ఇలా తురిమేసాను. ఇది ఒక కప్పు అయిందండి. గిన్నెతో సగానికి అయ్యింది సొరకాయ తురుము. సగానికి బియ్యపిండి వేస్తున్నా. కప్పుకి కప్పు బియ్యపిండి వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు అండి బియ్యపిండి. నేను కప్పు వేస్తున్నా, సమానంగా వేస్తున్నా. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక చిన్న ఉల్లిపాయ, ఒక 5-6 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలేనండి కారం. ఇక తర్వాత సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. కరివేపాకు కొత్తిమీర మీకు ఇష్టం ఉన్నంత వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నానబెట్టిన ఒక స్పూను శనగపప్పు వేస్తున్నానండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నా. ఉప్పు చూసి వేసుకోండి మీరు. ఒక స్పూను జీలకర్ర వేస్తున్నా.
ఒక స్పూను ఈ నువ్వులు వేస్తున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేద్దాం. అలాగే బియ్యపిండి, నీళ్ళు అవసరం లేదండి, అవసరపడితే కలుపుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇది మొత్తం దీనిలో కలిసేలాగా కలుపుకోవాలి. సొరకాయలో సొరకాయ తురుము నీళ్ళతోనే కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకొని కొంచెం గట్టిగా కలుపుకోవాలండి, లూజుగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. కలిపాక చూపిస్తా. సరే, ఇలా కలుపుకోవాలి. మనకి ఉండ చేసుకొని పప్ప చేసుకునేలాగా ఇలా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రై చేయడానికి నూనె పోసుకుందాం. వెలిగించుకొని కంచుడు పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక పావు కిలో నూనె పోసుకుందామండి. నూనె వేడవనిద్దాం. లోపు ఇలా ఒక కవర్ తీసుకొని దానికి నూనె అప్లై చేసుకొని గారె చేసుకుందామండి. పాల ప్యాకెట్ కానీ నూనె ప్యాకెట్ కానీ ఇలా ఏదైనా కవర్ తీసుకొని దానికి నూనె రాసుకొని ఇప్పుడు మనకి ఏ సైజులో అయితే కావాలో ఆ సైజులో పిండి తీసుకొని ఇలా మరీ లావుగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా గారెలాగా చేసుకోవాలండి. మీకు ఎంత చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు. ఇలా మధ్యలో హోల్ పెట్టుకోవాలి, అంతే. అన్నీ ఇలాగే చేసుకోవాలి. వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు తీసి వీటిని నూనెలో వేసుకుందాం. నూనె కాగింది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల వరకు కుక్ అవుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. జాగ్రత్తగా వేసుకోండి నూనెలో. నేను ఒక 3 వేసాను. వైపుకి తిరగేద్దాం. మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. చేతికి నూనె రాసుకొని కవర్కి నూనె రాసుకుంటా చేసుకుంటే ఈజీగా వస్తాయండి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ కొంచెం ఎర్రగా అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. వేగేలోపు ఈ కవర్లో చేసి పెట్టుకుంటే అవి తీసేయంగానే మళ్ళీ వేసుకోవచ్చండి. అన్నీ ఇలా చేసుకొని పెట్టుకోవాలి. కొన్ని చిన్నవి చేస్తున్నా, పిల్లలు పెద్దవి తినలేరు కదా, ఇలా చేసి పెట్టుకొని ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. తీసుకొని ఒక ప్లేట్లో వేసుకుందాం. మళ్ళీ ఇంకోసారి వేసుకుందాం. అన్నీ ఇలాగే వేసుకోవాలండి. నిదానంగా వేసుకోండి నూనెలో.
అన్నీ ఇలా వేసుకోవాలి. అన్నీ ఇప్పుడు తీసేసుకొని స్టవ్ ఆపేసుకున్నా. అన్నీ చూపిస్తా ప్లేట్లో వేసాక. అండి sorakaya garelu ready అయిపోయినాయి. చూసారా ఎంత బాగున్నాయో. ఇవి ఒక 2 రోజులు నిల్వ ఉంటాయండి. డబ్బాలో గాలి చొరబడకుండా పెట్టుకోవాలి. గాలి కనుక తగిలితే బియ్యపిండి కదా గట్టిగా అయిపోతే. అంతే, sorakaya garelu రెడీ అండి. ఇంకా కాకరకాయ పులుసు అన్నా కదా, అది చూపిస్తా అండి. కాకరకాయ కూడా అయిపోయింది. ఇలా నూనె పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఒక స్పూను బెల్లం పొడి వేసుకోవాలి అంతే. కాకరకాయ ఒకసారి చూపించానండి, అందుకే చూపించలేదు. అంతే, ఒక నిమిషం ఉంచేసి బంద్ చేసుకుంటే కాకరకాయ పులుసు కూడా రెడీ అయిపోతుందండి. అంతేనండి వాళ్ళకి వీడియో. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.